తెలివైన సన్యాసి. ఒక గ్రామంలో రామస్వామి, రంగస్వామి అనే ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవాళ్ళు. వృత్తిరీత్యా సహజంగా ఉండే పోటీ క్రమంగా వాళ్ళిద్దరి మధ్య శత్రుత్వానికి దారితీసింది. ఒకసారి ఆ గ్రామం చెరువుగట్టు మీది మర్రి చెట్టు కింద ఒక సన్యాసి వచ్చి దిగాడు. గ్రామస్తులు అతన్ని చూడబోయి తమకున్న బాధలు చెప్పుకొని సహాయం కోరసాగారు. సన్యాసి వాళ్లకు మంత్రించిన విభూది, తాయెత్తులు ఇస్తుండేవాడు. వాటి వల్ల చాలామందికి మేలు కలగసాగింది. ఒకనాటి సాయంత్రం వేళ రామస్వామి సన్యాసిని చూడవచ్చాడు. నాయనా, నీకున్న బాధలేమిటి? శారీరక బాధలా, గ్రహ బాధలా అని అడిగాడు సన్యాసి. స్వామి, అలాంటి బాధలేమీ నాకు లేవు. ఒక దుర్మార్గుడు నాకు మనశ్శాంతి లేకుండా చేస్తున్నాడు. అతడు రంగస్వామి అనేవాడు. దుర్మార్గుల్ని నష్టపడేలా చేయడం అన్యాయం కాదు కదా అన్నాడు రామస్వామి. సన్యాసికి అతడి మాటలేమీ అర్థం కాక, ఆ చెప్పదలిచిందేమిటో సూటిగా చెప్పు నాయనా, నీ రహస్యం నేనెక్కడా బయట పెట్టనులే అని అన్నాడు. ఈ గ్రామంలో రంగస్వామి అనే వ్యాపారి ఒకడున్నాడు. అతడు పరమదుష్టుడు. అతడు బాగా నష్టపడేటట్టుగా నాకు తమరు ఒక మంత్రం ఉపదేశించండి అని అన్నాడు. సన్యాసి ఒక్క క్షణం నివ్వెరపడి, నువ్వు అంతగా కోరరాని కోరిక కోరుతున్నావు, అయినా అవతలివాడు దుష్టుడని చెబుతున్నావు గనక ఫర్వాలేదు. ఆ రంగస్వామి వెయ్యి రూపాయల నష్టం పాలయ్యాడనుకో, అది నీకు సంతోషం కలిగిస్తుందా అన్నాడు. వెయ్యి రూపాయల నష్టమే, నేనైతే ఏమైనా తట్టుకోగలనేమో గాని అతడికి మాత్రం నడుం విరిగినట్టే అన్నాడు రామస్వామి ఉత్సాహంగా. అయితే ఈ రాత్రికి ఒక మంత్రం పఠించి ఒక యంత్రం తయారు చేస్తాను, దానికి వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది అన్నాడు సన్యాసి. రామస్వామి ఇంటికి పోయి ఆ మొత్తం తెచ్చి సన్యాసికిచ్చాడు. సన్యాసి అతన్ని మర్నాటి సూర్యోదయం వేళ రమ్మన్నాడు. రాత్రి కొంచెం పొద్దుపోయాక రంగస్వామి సన్యాసి దగ్గరికి వచ్చాడు. అతడు తన తోటి వ్యాపారి రామస్వామి ఎలాంటి దుర్మార్గుడో సన్యాసికి చెప్పి అతన్ని నష్టపరిచేందుకు ఏదైనా మంత్రం ఉపదేశించమన్నాడు. ఈ మంత్రాలున్నవే ఉచ్చారణ సరిగ్గా లేకపోతే బెడిసికొట్టే ప్రమాదం ఉన్నది. నేనే స్వయంగా ఒక యంత్రం తయారు చేసి ఇస్తాను. రామస్వామి తప్పక నష్టపోతాడు. ఆ యంత్రానికి గాను నువ్వు వెయ్యి రూపాయలు ఇవ్వవలసి ఉంటుంది అన్నాడు సన్యాసి. రంగస్వామి వెయ్యి రూపాయలు సన్యాసికిచ్చాడు. సన్యాసి అతన్ని యంత్రం కోసం మర్నాటి సూర్యోదయం వేళ రమ్మన్నాడు. రామస్వామి, రంగస్వామి మర్నాటి సూర్యోదయం వేళ మర్రి చెట్టు దగ్గర తారసపడి చాలా ఆశ్చర్యపోయారు. అక్కడ సన్యాసి లేడు. చెట్టు బోదెకు ఒక కాగితం వేళ్లాడుతున్నది. అందులో ఇలా రాసి ఉంది: నేను మరొక ప్రాంతం పోతున్నాను. ఒకరినొకరు నష్టపరుచుకోవాలన్నది మీ ఇద్దరి కోరికలు నెరవేరాయి గనక ఇక నేనిచ్చే యంత్రంతో అవసరమే ఉండదు అని అని వెళ్ళిపోయాడు. ధన్యవాదాలు.